అంజు వినోద్ దగ్గర చిత్రని అడ్డంగా ఇరికించేయడంతో ఇకప్పుడు చిత్ర మనోహరితో, మనో ఏంటి మనో ఇది పిల్ల రాక్షసిలాగా ఉంది, నిజంగా ఇది ఆరుకు పుట్టిందేనా? ఆరు ఎంత మంచిగా ఉంటుంది, కానీ దీన్ని చూస్తూ ఉంటే చిన్నప్పుడు అచ్చం నిన్ను చూసినట్టుగానే అనిపిస్తుంది అని చెప్పి చిత్ర అంటూ ఉంటే, అవును చిత్ర, నాకు కూడా అంజుని చూసిన ప్రతిసారి నన్ను నేను చూసుకున్నట్టుగానే అనిపిస్తుంది. నాకెందుకో అంజు నా కూతురేమోనని రోజు రోజుకి అనుమానం బలపడుతుంది. కానీ రణవీరేమో సాక్ష్యాలుంటే తప్ప అంజు మా కూతురన్న విషయాన్ని నమ్మలేనని అంటున్నాడు. ఎలాగైనా సరే ఈ విషయం గురించి తెలుసుకోవాలి. అమర్ నా గురించి తెలుసుకునే కంటే ముందే నేను అంజు గురించి నిజం తెలుసుకోవాలని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. మరోపక్క రాత్రి అవుతుంది. రాత్రిపూట అందరూ కూడా భోజనం చేయడం కోసమని చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటారు. బాగి అందరికీ భోజనం వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడు నిర్మలమ్మ బాగీతో, అమ్మ బాగి, రేపు ఉదయాన్నే పనమ్మాయిని గోరింటాకు తీసుకురమ్మని చెప్పాను. ఆషాఢం పండగ మొదలవబోతుంది కదా, నువ్వు చిత్ర మీరిద్దరూ గోరింటాకు పెట్టుకోండి అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటే, అలాగే అత్తయ్య గారు తప్పకుండా పెట్టుకుంటామని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే బాగి ఇల్లంతా కూడా క్లీన్ చేస్తూ ఉంటుంది. ఫ్యాన్ క్లీన్ చేయడానికి బాగి ట్రై చేస్తూ ఉంటే అది ఎంతకీ అందకపోవడంతో బెడ్రూమ్లో తను ఎగురుతూ ఫ్యాన్ని అందుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడే అక్కడికి అమరుస్తాడు. బాగి పడుతున్న తిప్పల్ని చూడలేక ఎగురుతున్న బాగిని గట్టిగా పట్టుకొని, ఏ లూజు, అయినా ఇలా ఫ్యాన్ ఎలా అందుతుందనుకున్నావు క్లీన్ చేయడానికి, ఒక స్టూల్ వేసుకోవచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అయ్యో అంత ఐడియా రాలేదండి, ఎలాగో మీరు నన్ను ఎత్తుకున్నారు కదా, ఇదే కంటిన్యూ చేయండి, ఒక 2 మినిట్స్లో ఫ్యాన్ని క్లీన్ చేసేస్తాను అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అలా బాగి అమర్ ఎత్తుకోగానే ఫ్యాన్ని క్లీన్ చేస్తూ ఉంటే అప్పుడు అనుకోకుండా అమర్ కళ్ళల్లో డస్ట్ పడుతుంది. దాంతో అమర్ ఇబ్బంది పడుతూ ఉంటాడు. అప్పుడు బాగి తనని కిందకి దించమని చెప్పి అమర్ కళ్ళల్లో పడిన డస్ట్ని ఊదుతూ ఉంటుంది. ఇక అలా అమర్కి డస్ట్ తీస్తూ ఉంటే అమర్ ప్రేమగా బాగి వైపు చూస్తూ ఉంటాడు. బాగి అమర్ ఇద్దరూ కూడా ఒకరినొకరు అలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఏవండి ఇప్పుడు ఓకేనా, డస్ట్ అంతా పోయిందా అని చెప్పి బాగి అడుగుతూ ఉంటే, పర్వాలేదు బాగి అని చెప్పి అమర్ నేను బయటకు వెళ్ళాలంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉండగా అప్పుడు చిత్ర వినోద్ని పిలిచి, వినోద్ కాస్త నా చేతికి గోరింటాకు పెడతావా?
భర్తలు గోరింటాకు పెడితే మంచిదని అంటారు కదా, అందుకే నాకు నీ చేత గోరింటాకు పెట్టించుకోవాలని ఉంది అని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. దాంతో వినోద్ అలాగే ఖచ్చితంగా పెడతాను అని చెప్పి చిత్ర చేతులకి గోరింటాకు పెడుతూ ఉంటాడు. బావగారు మీరు బాగీకి గోరింటాకు పెట్టరా అని చిత్ర అంటూ ఉంటుంది. అప్పుడే అమర్ అర్జెంటుగా బయటకు వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు అమర్, బాగి నేను అర్జెంటుగా బయటకు వెళ్ళాలి, ఆ గోరింటాకు నువ్వే పెట్టుకో అని చెప్పి అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దాంతో బాగి ఎంతో బాధగా చూస్తూ ఉంటే అప్పుడు చిత్ర, బాగి నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా బావగారి మనసుని మాత్రం గెలుచుకోలేకపోతున్నావు. ఎందుకంటే బావగారి మనసులో ఇంకా ఆరునే ఉంది. గతంలో ఆరు ఎన్నోసార్లు మాతో చెబుతూ ఉండేది, ఆషాఢం మొదలవ్వగానే బావగారే తనకి గోరింటాకు పెడుతూ ఉండేవారట. అటువంటిది ఇప్పుడు నీకు పెట్టడానికి బావగారు ఇష్టపడడం లేదంటే ఆయన మనసులో నీ స్థానం ఏంటో తెలుసుకో అని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో వినోద్ కూడా బాగీని బాధ పెడుతూ, అవును చిత్ర, మా అన్నయ్యకి మా వదినంటే ప్రాణం, ఆ స్థానాన్ని ఎవరు కూడా భర్తీ చేయలేరు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో బాగి ఆ మాటలకి ఎంతగానో బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే నిర్మలమ్మ, అమ్మ బాగి ఆగమ్మ అని చెప్పి పిలుస్తున్నా కూడా బాగి బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చూడండి, గోరింటాకు కోసం కూడా ఈ చిత్ర బాగిని ఎలా బాధ పెడుతుందో అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. అవునే, అసలు మన ఇంట్లో మనుషులకు ఎప్పుడు ఏం మాట్లాడాలో కూడా తెలియడం లేదు అని చెప్పి మండిపడుతూ సదాశివం గారు కూడా అక్కడి నుండి లేచి వెళ్ళిపోతారు. ఆరు గుప్తాతో, చూసారా గుప్తా గారు, పాపం బాగి వాళ్ళ మాటలకి ఎంతలా బాధపడుతుందో, అయినా ఆయన అంత అర్జెంటుగా బయటకు వెళ్ళాల్సిన పని ఏముంది, ఆయన చేతులతో బాగీకి గోరింటాకు పెడితే బాగుంటుంది కదా అని చెప్పి ఆరు బాధపడుతూ ఉంటుంది. అమర్ అర్జెంటుగా రాథోడ్ని తీసుకుని బయటకు వెళ్తాడు. సార్, రణవీర్ వైఫ్ గురించి డీటెయిల్స్ ఎంక్వైరీ చేస్తూ ఉంటే తను కూడా హైదరాబాద్కి చెందిందని తెలిసింది. అలాగే తను ఒక ఆర్ఫన్ అని, అనాథాశ్రమంలో పుట్టి పెరిగిందని తెలిసింది అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. దాంతో అమర్, అలా అయితే మనం ఈ సిటీలో ఉన్న అన్ని ఆర్ఫనేజెస్ కూడా వెతకాలి. తన గురించి ఎంక్వైరీ మొదలు పెట్టాలి రాథోడ్. ఎలాగైనా సరే రణవీర్ భార్య ఎవరో తెలిస్తేనే ఈ సమస్యకు ఫుల్ స్టాప్ పడుతుంది అని చెప్పి అమర్ రాథోడ్తో అంటూ ఉంటాడు. సాయంత్రం అమర్ ఇంటికి వచ్చేసరికి బాగి బాగా అలసిపోయి మంచం మీద నిద్రపోతూ ఉంటుంది. అప్పుడు నిద్రపోతున్న బాగీని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక అమర్ తన చేతులకి గోరింటాకు పెట్టుకోకపోవడం చూసి కిచెన్లోకి వెళ్ళి గోరింటాకు తీసుకొని వస్తాడు. నిద్రపోతున్న బాగీ చేతులకి గోరింటాకు పెడుతూ ఉంటాడు. కొద్దిసేపటికి బాగీకి మెలకు వస్తుంది. మెలకు వచ్చి లేచి చూసుకునేసరికి తన రెండు చేతులకు గోరింటాకు ఉంటుంది. ఇక దాంతో అమర్, సారీ బాగీ, మధ్యాహ్నం అర్జెంటుగా ఫోన్ వచ్చి వెళ్ళాల్సి వచ్చింది, అందుకే అప్పుడు నీకు నేను గోరింటాకు పెట్టలేదు. I'm really sorry, నేను బాధ పెట్టాలన్న ఉద్దేశంతో నేను అలా చేయలేదు అని అమర్ అంటూ ఉంటే, అయ్యో పర్వాలేదండి, నేనేమీ దానికి ఫీల్ అవ్వలేదు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఉండండి, ఇప్పుడే మీకు భోజనం పెట్టుకొస్తాను అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. తన రెండు చేతులకు గోరింటాకు ఉండడం చూసుకుని, అయ్యో ఈ గోరింటాకు ఎవరు పెట్టారండి, మీరేనా అని చెప్పి అమర్ని అడుగుతూ ఉంటే, అవును బాగి, గోరింటాకు పెడితే నీ చేతులు చాలా అందంగా ఉన్నాయని చెప్పి అమర్ బాగిని పొగుడుతూ ఉంటాడు. మరిప్పుడు నేను మీకు భోజనం ఎలా పెట్టాలి, ఇప్పుడే హ్యాండ్స్ వాష్ చేసుకుని వస్తాను అని చెప్పి బాగి అంటూ ఉంటే, వద్దు బాగి, ఆ గోరింటాకు అలాగే ఉండనివ్వు, నేనే భోజనం పెట్టుకొస్తాను అని చెప్పి కిందకు వచ్చి ఒక ప్లేట్లో భోజనం తీసుకొని వస్తాడు. నువ్వు కూడా తినలేదు కదా అని చెప్పి అమర్ బాగీని అడుగుతూ ఉంటాడు. దాంతో బాగి తినలేదని చెప్తుంది. ఇక అప్పుడు అమర్ ఎంతో ప్రేమగా బాగీకి భోజనం తినిపిస్తూ ఉంటాడు. అమర్ చూపిస్తున్న ప్రేమకి బాగి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఏంటి బాగి, కారంగా ఉందా, ఎందుకలా కన్నీళ్ళు పెట్టుకుంటున్నావని చెప్పి అమర్ అంటూ ఉంటే, ఇవి బాధతో వస్తున్న కన్నీళ్ళు కాదండి, ఆనందంతో వస్తున్న ఆనంద బాష్పాలు అని చెప్పి బాగి తన కన్నీళ్లను తుడుచుకుంటూ ఉంటుంది. ఉదయం చిత్ర మనోహరి ఇద్దరు అలా మాట్లాడేసరికి చాలా బాధగా అనిపించింది అని చెప్పి బాగి అంటూ ఉంటే, చిత్ర మాటలు నువ్వేమీ పట్టించుకోవద్దు బాగి, చిత్రను ఒక మంచి మనిషిగా మార్చాలని మనం అనుకున్నాం కదా, దయచేసి అప్పటి వరకు నా కోసం ఓపిక పట్టని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అలాగే అండి, మీరు అలా చెప్పారు కాబట్టి నిన్న చిత్ర పిల్లల విషయంలో తప్పుగా ప్రవర్తించినా కూడా నేను తనని ఏమీ అనలేదు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. నువ్వు నాకు ఇలాగే సపోర్ట్గా ఉంటే నేను ఏదైనా సాధించగలుగుతాను బాగి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి ప్రేమగా అమర్ కళ్ళల్లోకి చూస్తూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే బాగి చిత్రకి గోరింటాకు ఉండడం చూసి చిత్ర, మనోహరి ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఏంటి బాగి, నిన్న బావగారు వెళ్ళిపోయారని ఎమోషనల్ అవుతూ నీ గదిలోకి వెళ్ళిపోయావు కదా, మళ్ళీ గోరింటాకు పెట్టుకోవాలనిపించి నువ్వే పెట్టుకున్నావా ఏంటి అని చిత్ర వెటకారంగా అడుగుతూ ఉంటే దాంతో బాగి, లేదు, నిన్న రాత్రి మా ఆయనే నా చేతులకి గోరింటాకు పెట్టారు, భోజనం కూడా తినిపించారు అని చెప్పి బాగి చెబుతూ ఉంటే మనోహరి, చిత్ర ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఏంటి బావగారు నీకు గోరింటాకు పెట్టి భోజనం కూడా తినిపించారా అని చెప్పి చిత్ర అంటూ ఉంటే, అవును చిత్ర, ఆయన పైకి కనిపించారు కానీ ఆయనకి నేనంటే ఎంతో ప్రేమ, ఇప్పటికైనా మా మధ్య ఉన్న ప్రేమ సంగతి నీకు అర్థమైందా అని చెప్పి బాగి చిత్రకు మనోహరికి దిమ్మ తిరిగే షాక్ ఇస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత రోజు బాగి పుట్టినరోజు కావడంతో అమర్ బాగి కోసం అని చెప్పి స్పెషల్గా ఒక శారీని తీసుకొని వస్తాడు. బాగీకి ఆ శారీ గిఫ్ట్గా ఇస్తూ, బాగి రేపు నీ బర్త్డే కదా, అందుకే నీకోసం స్పెషల్గా ఈ గిఫ్ట్ తీసుకువచ్చాను, రేపు నువ్వు ఈ శారీ కట్టుకో అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. బాగి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. నా బర్త్డేని మీరు గుర్తు పెట్టుకున్నారా అండి అని చెప్పి thank you so much అంటూ అమర్కి I love you చెప్పి బాగి గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇక వెంటనే అమర్ ఏమనుకుంటాడోనని చెప్పి దూరంగా జరగడంతో అప్పుడు అమర్ బాగి చెయ్యి పట్టుకొని దగ్గరికి లాక్కొని తనని హగ్ చేసుకుంటాడు. బాగి I love you అని చెప్పి అమర్ బాగీకి I love you చెప్తూ, నువ్వంటే నాకు ఎంతో ఇష్టం బాగి. ఆరు చనిపోయిన తర్వాత ఆరు అంతలా నేను ఎవరిని ప్రేమించలేనేమో అనుకున్నాను, కానీ మళ్ళీ ఆరుకి పంచినంత ప్రేమని నీకు మాత్రమే పంచుతానని నేను కలలో కూడా అనుకోలేదు అని చెప్పి, నా పిల్లల్ని మన పిల్లల్లాగా ఇంత బాగా చూసుకుంటావని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అందుకే నా మనసులో ఉన్న ప్రేమని ఈరోజు నీకు తెలియజేస్తున్నాను అని చెప్పి అమర్ I love you చెప్పి బాగి నుదుటిన ముద్దు పెట్టడంతో బాగి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.